రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న సలహాదారులకి ఆరు వందల ఎనభై కోట్లు. ఏంటి మేడం, ఏం జరుగుతుందంటారు రాష్ట్రంలో?
సార్ జీతం తీసుకుంటున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, అర్థం కాలేదు. కానీ అటెండర్ కూడా వేలు ముద్రేసే లోపలికి వెళ్ళాలండి, అటెండర్ సైతం. ఈరోజు పాపం మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్లు కూడా వేలు ముద్ర వేయాలంట. పాపం ఐదు వేలు తీసుకునే వాలంటీర్లు సైతం వేలు ముద్ర వేయాలి. మరి సలహాదారులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా అండి? ఎనభై తొమ్మిది మంది సలహాదారులట. మరి ఎందుకనో ఆ పదకొండు వదిలేశారు, వందకు వంద పెట్టేస్తే పేడా పోయేది. సో ఆరు వందల ఎనభై కోట్లు వారికి ఇచ్చేటటువంటి జీతాలు. దీని గురించి నిన్న ఎక్స్ చీఫ్ సెక్రటరీ అనుకుంటా అండి, బహుశా బాలసుబ్ర ఆయన ఎవరు, బాలసుబ్రహ్మణ్యం గారు ఎవరు ఉంటారు చూడండి, చీఫ్ సెక్రటరీ, ఆయన చెప్పారండి. నేను ఎలక్షన్ టైంలో చీఫ్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే ఉన్నారో ఆయన అన్నారు, నా శాలరీనే రెండున్నర లక్ష, నా డ్యూటీ టైమింగ్స్, వేలు ముద్రలు, కార్యక్రమాలు చాలా ఉంటాయి, కానీ ఎవరు వీళ్ళంతా ఎనభై తొమ్మిది మంది సలహాదారులు. దీంట్లో ఒక అద్భుతమైన సలహాదారుడి గురించి చెప్తాను నేనండి. అంటే సకల శాఖ మార్చుల గురించి కాదులేండి, అది అందరికీ తెలిసింది. ఆలీ గారు ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్. ఓ అమ్మా ఓం ఇచ్చినారు ఆలీ గారికి పదవి ఎందుకు ఇచ్చినారు? పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్గా ఉంటారని ఆలీ గారికి పదవి ఇచ్చేస్తారా? ఏమ్మా ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్గా ఏం సలహాలు ఇచ్చినారమ్మా? సీఎం గారు ఎప్పుడన్నా ఓపెన్ ఓపెన్ మీడియా ముందు కూర్చు కూర్చుని ఒక్క చిన్న సలహా అన్న చెప్పినారమ్మా? ఎవరు వీళ్ళు? లక్ష్మీ పార్వతి గారు గొప్ప పదవి ఇచ్చేస్తారు. ఆవిడ రాసిన రామకోటి పురాణం ఏమో కానీ పాపం ఆవిడ స్వీయ కథ రాస్తారని ఎన్టీ రామారావు గారి కుటుంబాన్ని మొత్తం విచ్ఛిన్నం చేసి ఈ వీరగంధం లక్ష్మీ పార్వతి దెబ్బకి పార్టీ అల్లకల్లోలం అయిపోయిన పరిస్థితి. ఆమెని దగ్గర తీసుకొని ఒక పదవి ఇచ్చారు. నా బిడ్డ జగన్ అంటుంది. అమ్మ తెల్ల వాళ్ళ అమ్మ హైదరాబాద్లో ఉందమ్మా, తండ్రి లేని బిడ్డే, తల్లి లేని బిడ్డ కాదు, తల్లి ఉంది పాపం. బిడ్డ జగన్ లాంటి వాడమ్మా నా బిడ్డ అంటుంది. మరి అసలు బిడ్డ ఏమైపోయాడు? వీరగంధం సుబ్బారావు గారికి పుట్టిన బిడ్డ. అసలు నందమూరి వారికి కూడా బిడ్డ కనివ్వాలని తపన పడిందండి, బట్ అది సక్సెస్ఫుల్ అవ్వలేదు. సరే అది తీసేయండి. అంటే ఇలాంటి వాళ్ళని పదవిలో పెట్టుకుంటున్నారు అనేది నా ఆరోపణ. వీళ్ళు కరెక్ట్ కాదేమో. అంటే అంటే వీళ్ళు యాక్టింగ్కి ఆలీ సూపర్ అండి. యాక్టింగ్, కామెడీ షో, లేకపోతే ఆయన సపరేట్ షో, ఇవన్నీ ఎక్సలెంట్. ఎవరి పని వారే చెయ్యాలండి, ఎవరి పని వారే చేయాలి. ఒక బ్రాహ్మణుడు నేను బాగా వేదాలు వల్లిస్తానన్నాడు. ఒక ఒక పడవ పడవ నడిపేవాడు చెప్పాడు, ఈ మంత్రం రాకపోతే మనం చనిపోయినట్టే, ఈ మంత్రం లేకపోతే మన ఊపిరి ఆగిపోయినట్టే అన్నాడు. పాపం ఆ నడ పడవ నడిపేవాడు చెప్పాడంటే, మీకు ఈత రాకపోతే మీ ప్రాణం పోయినట్టే, మీ దగ్గర ఉండే వేదాల కంటే నా దగ్గర ఉండే ఈత ముఖ్యమైనది అన్నాడు. అంటే ఇక్కడ అర్థం అవ్వాల్సింది ఏంటంటే వాళ్ళకి ఎన్నో వచ్చి ఉండొచ్చు. లక్ష్మీ పార్వతి గారు గొప్ప రచయిత్రి, ఎంఏ, పిహెచ్డి ఏదైనా చేసి ఉండొచ్చు. అదే రకంగా అలీ గారు నెంబర్ వన్ ఆర్టిస్ట్ అయి ఉండొచ్చు. కానీ ఈ విభాగంలో ఏదైతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్ పోస్ట్కి he was not suitable. అసలు మీడియాలో, జర్నలిజంలో, ప్రొఫెషన్లో బాగా దిట్ట నిష్ణాతులైన వాళ్ళని కూర్చోబెట్టాలి.
ఇలాంటి వాళ్ళు కొంతమంది, అంటే ఇతను కాదు, ఇలాంటి పనికి మాలిన సలహాలు ఇచ్చే వాళ్ళ వల్ల జీవో నెంబర్ వన్ సృష్టించారు. బ్రిటిష్ వాళ్ళకు కూడా రాలేదండి అంత ఐడియా ఆఫ్ థింకింగ్ అనమాట. అసలు ప్రతిపక్ష నాయకుడు రోడ్డు మీదకి రాకూడదు, ప్రతిపక్ష నాయకుడు మైకు పట్టుకోకూడదు, ప్రతిపక్ష నాయకుడు స్టేజ్ ఎక్కకూడదు కదా, స్టూలు కూడా ఎక్కకూడదండి. ఇంత గొప్ప ఆదర్శాలతో జీవో నెంబర్ వన్ పెట్టి నెంబర్ వన్ అన్న వ్యక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. వీరికి సలహాలు ఇచ్చిన ఎనభై తొమ్మిది మంది. అయితే పాపం ఎవరెవరు ఎంత జీతం తీసుకున్నారో లెక్క చెప్పట్లేదు, కానీ నూట నలభై కోట్లు మాత్రం మన Sajjala బాబాయ్. అర్రే మొన్న ఎవరో అడిగారండి, ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, ఎంపీ అయితే బాగుంటుందా, ఎమ్మెల్సీ బాగుంటుంది, తొక్కలో పోస్టులు సార్ ఇవన్నీ, ఊర్లో అంతా తిరగాల, డబ్బులు ఖర్చు పెట్టాలా, ఒకడు తిడతాడు ఒకడు పొగుడుతాడు, పగలు రాత్రి చెమట గోల, ఇవంతా అవసరమా? చక్కగా Sajjala బాబాయ్ లాగా ఒక సలహాదారు పోస్ట్ తీసుకుంటే ఖేల్కతం దుకాణ్ బంద్, హ్యాపీగా మంచి ఏసీలో మీడియా అందరూ వచ్చినప్పుడు టక్క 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 రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు. దీనికి మళ్ళీ మనకి ఇచ్చే ఫెసిలిటీస్, ఒక గన్ మ్యాన్, ఒక కార్, ఒక బంగ్లా, ఢిల్లీలో ఫెసిలిటీస్, నూట నలభై కోట్లు ఏ ఎమ్మెల్యే సంపాదించి ఉంటాడు అంటే అక్రమంగా కాకుండా సక్రమంగా, సక్రమంగా వచ్చిన డబ్బండి బాబు ఇది. వాళ్ళు లెక్క చూపించుకుంటున్నారు. ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు ఆర్టీఐ ప్రకారం తీసి లెక్క చెప్పినటువంటి ఆ లెక్క చూస్తుంటే ఎవడికి పక్కలు పగిలిపోయినాయో వాడు బయటకు వస్తాడు. సో ఎనభై తొమ్మిది మంది సలహాదారులను తీసుకొని, ఈ సలహాదారులు ఒకడిచ్చిన సలహా అండి, సచివాలయానికి వైసీపీ రంగులేయమని. ఒరే దరిద్రుడా, పార్టీ కార్యాలయానికి ప్రభుత్వ కార్యాలయానికి తేడా లేదురా, సందులో పెట్టుకునే సచివాలయానికి నీ పార్టీ కార్యాలయాన్ని రంగులు వేయాలా? ఇది కనీసం నీకు ఇది చెప్పచ్చా చెప్పకూడదని నీకు తెలీదా? నీకు ఇచ్చిన చెత్త పనికి మాలిన సలహా వల్ల మా ఖజానాలో కొన్ని కోట్లు ఖర్చు అయిపోయినాయి. ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి ఆ లెక్కంతా నువ్వు నువ్వు కట్టాలా? అరే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఏదైనా ఒక ఫండ్ ఇచ్చినప్పుడు దాన్ని అటు ఇటు ట్రాన్సాక్షన్ ఏదైనా తేడా పడితే పాపం సెక్షన్ ఫోర్ not nine ఏని మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ పబ్లిక్ ఫండ్ అంటూ అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అతని దగ్గర నుంచి ఫండ్ రికలెక్ట్ చేసి అతను ఎవరెవరికి ఇచ్చాడో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి ఒక చిన్న పంచాయతీ సెక్రటరీ స్థాయి గల వ్యక్తి ఉద్యోగం కోల్పోయి మా హైకోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, ఎంఆర్ఓలు పంచాయతీ సెక్రటరీలు. మరి తమరేంటండి, మీ వల్ల మా ఖజానాకి ఇంత గండి పడిందే, అది మీరు కట్టరా, దొబ్బేసుకుని వెళ్ళిపోతారా? ఆరు వందల ఎనభై కోట్లు అఫీషియల్, అన్అఫీషియల్ ఎంతండి?
అంటే ఇక్కడ ఒక్క విషయం మేడం, ఇది అఫీషియల్గా మనకి ఇచ్చిన శాలరీలు చెప్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన అలవెన్స్లో అంటే ఇది అడగొచ్చు అడగకూడదో కూడా తెలియని ప్రశ్న నాకు. డిన్నర్ సెట్లకు రెండు లక్షలు, వంట సామాగ్రికి నాలుగు లక్షలు కేటాయించడం ఏంటి మేడం? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? అసలుకే పేద రాష్ట్రం, నేను అసలు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేయలేకపోతున్నాను అంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారు బాధపడిపోతున్నారు కదా. నేను ఇంకా మళ్ళీ వస్తే కనుక, మళ్ళీ అధికారంలోకి వస్తే నేను ఇంకా బాగా చేస్తాను, ఉద్యోగస్తులు జీతాలు పెంచమంటే మన పేద రాష్ట్రం అని పలుకుతున్న ఇదే జగన్మోహన్ రెడ్డి డిన్నర్ సెట్కి రెండు లక్షలు ఏంది మేడం, వంట సామాగ్రికి నాలుగు లక్షలు ఏంది మేడం? ఏం జరుగుతుంది మేడం అసలుకి?
ముఖ్యంగా గాలి జనార్దన్ రెడ్డి గారు బాత్రూమ్ని బంగారం దాంతో ఏదో కూర్చునే సెట్టింగ్ వేశారట.
ఆయన అయినా మంచి ఫ్రెండ్స్ అండి. ఆయన వంద కోట్లు పెట్టి జడ్జిని కొనేశాడు. ఈయన కొందామంటే ఏ జడ్జి అమ్ముడు పోట్ల, దరిద్రం అదే. ఒక జడ్జి అన్న అమ్ముడు పోయి ఉంటే ఈ పాటికి ఎప్పుడో సర్దేసి వైజాగ్ దుకాణం పెట్టేసి ఉండేవాడు. ఆడ నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఇల్లు కడుతున్నానని చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి పేదవాడేనండి. గత అఫిడవిట్లో నాకేమీ లేదని రాశాడు. ఈ అఫిడవిట్లో అతనే చెప్పాడు నాకు ఇన్ని వేల కోట్లు స్కా ఉన్నాయని రాశాడు. వేల కోట్లు అడ్వాన్స్ ట్యాక్సే కట్టానని రాశాడు. ఒకప్పుడు ఏమీ లేక ఇల్లు తాకట్టు పెట్టుకొని పార్టీ ఫండ్ కాపాడుకొని పార్టీలో అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం ఆ ఇల్లు తాకట్టు కూడా పెట్టుకోవడానికి వీలు లేకపోతే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు గారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ తాకట్టు పెట్టుకున్నటువంటి తరుణాలు మనకు తెలుసు. మరి మీరు అంటారే ముఖ్యమంత్రి ఒక్క రూపాయి జీతం తీసుకుంటాడు తెలుసా మీకు? అదే కదా స్టేట్మెంట్ ఇచ్చింది వాళ్ళ నాన్నగారు. ఒక్క రూపాయి ఒక్క రూపాయి డాక్టరు, ఈయన ఒక్క రూపాయి ముఖ్యమంత్రి. ఒక్క రూపాయి ముఖ్యమంత్రి. ఈ రోజు ఆయన జీతం ఎంత ఉంటుందంటే నాకు తెలిసి ఒక అరవై రూపాయలు ఏమి ఉంటుందేమో. ఆ అరవై రూపాయలు ఈయనకు మాత్రం జీతం, ఈయనకి సలహాలు ఇచ్చే వాళ్ళకి మాత్రం ఆరు వందల ఎనభై కోట్లు అఫీషియల్, అన్అఫీషియల్ ఆరు వేల ఎనిమిది వందల కోట్లు. దారుణం ఏంటంటేనండి, మా రాజధాని రైతులకి అమరావతి ఏకైక రాజధాని అని చెప్తూ మూడు రాజధానులు చేసేసాడు ఆయన గెలిచాక. దానికోసం కేసు వేసినందుకు వాదించే అడ్వకేట్కి ఐదు కోట్లు మా ఖజానా నుంచే కట్టాడండి. అఫీషియల్ ఐదు కోట్లు, అన్అఫీషియల్ ఎంతో తెలియదండి. మా రాజధానిలో సెక్రటేరియట్ కట్టుకొని మేము ఇచ్చిన భూముల్లో రోడ్లు వేసుకొని లోపలికి వచ్చి మా మీదే పెత్తనం చేస్తుంటే బ్రిటిష్ వాళ్ళు ఉంటారు చూడండి, మన దేశంలోకి వచ్చి మనల్నే పరిపాలిస్తూ మనల్నే ఇబ్బంది పెడుతూ మన మీదే పెత్తనం చేస్తున్న బ్రిటిష్ వారిని తలపిస్తుందండి ఈరోజు వైసీపీ ప్రభుత్వం. సో ఈ మాదిరిగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఊళ్ళో సుబ్బయ్య వేసై తీసేయి, వీళ్ళు చిక్కటి చిరునవ్వుతో వచ్చే మన వాలంటీర్లు మన ఇంటి బిడ్డలు అన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తండి. వీళ్ళు అంటే డిగ్రీ చదువుకున్న యువకులు ఐదు వేలకి పనిచేయాలన్నమాట. రేపో మాపో పోయే ముసలి వాళ్ళ పరిస్థితి అంటే ఒక డెబ్బై అరవై ఐదేళ్ల వయసు గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే వీళ్ళు పొమ్మన్న పోర్లేండి, పాపి చిరాయువు కదా, మా రాష్ట్ర ఖజానా అంతా గండి పెట్టారు కాబట్టి వీళ్ళు పోర్లేండి. కానీ అంత పెద్ద వయసు గల వాళ్ళు రిటైర్మెంట్ ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సిన వాటి వాళ్ళు బీపీలు షుగర్లు మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్న వాళ్ళకి సలహాదారులు పోస్టులు ఇచ్చి ఖజానా నుంచి డబ్బులు ఇచ్చింది దేనికోసమో తెలుసా అండి? అందరికీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేరండి. ఎమ్మెల్యే టికెట్కి మించిన పోస్ట్ ఇది. రూపాయి ఖర్చు లేకుండా వైట్ కలర్, కనీసం చెమట కూడా పట్టకుండా ఏసీలో కూర్చొని చేయగలిగిన పోస్టు. ఆయన ఎలా ఇంతమందిని సాటిస్ఫై చేశాడో నాకు అర్థం కాలేదండి. అంటే ఇప్పుడు ఈరోజు మనకి టికెట్ ఇవ్వకపోతే టికెట్ లేదు కదా అని పక్క దాంట్లోకి వెళ్ళిపోతుంటారు చూడండి. వాళ్ళందరినీ కన్విన్స్ చేసి, అరే టికెట్ తొక్కలో టికెట్ వాడు వంద కోట్లు ఖర్చు పెట్టుకోవాలా, నీకెందుకు, నీకు ఎదురు వంద కోట్లు ఇస్తాను కదా నువ్వు సలహాదారురా, లేకపోతే ఈ కార్పొరేషన్ నువ్వు తీసేసుకో, నీకెందుకే వాడికంటే గొప్ప పోస్ట్ అంటూ ఈ పంచాయతీలు చేయడంలో మన పంచల Sajjala బాబా ఎక్స్పర్ట్.
సో తద్వారా ఈ కొత్త కొత్త కార్పొరేషన్లు, తద్వారా ఈ ఎనభై తొమ్మిది మంది సలహాదారులు, గతంలో మీకు గుర్తుందో లేదో నాకైతే బాగా గుర్తండి, శాసన మండలి రద్దు చేయమన్నారు షరీఫ్ గారు ఉన్న టైంలో. మళ్ళీ తర్వాత శాసన మండలి రద్దు చేయమన్నా, అప్పుడు ఎందుకు రద్దు చేయమన్నారంటే అప్పుడు అంతా టీడీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారండి, ఏది చేసినా వాళ్ళు ఆపేస్తున్నారు, అలా ఆపడానికి లేదు, అసలు శాసన మండలి రద్దు అయిపోవాలన్నారు. అప్పుడు మా లాంటి వెర్రిబాగులోళ్ళు ఏమన్నామంటే, అయ్యా అయ్యా మీ నాన్నగారి కోరికయ్యా, మీ నాన్నగారు కావాలని పెద్దల సభ తెచ్చుకున్నారయ్యా, మీరు అలా తీసేయకండి అయ్యా, నాన్నగారు అడుగుజాడల్లో నడుస్తానన్నారు కదా అంటే, లేదు లేదు దానివల్ల ఇన్ని కోట్లు నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఖజానాలో ఇన్ని కోట్లు వేస్ట్ అవుతుంది, ఎందుకు ఆ శాసన మండలి రద్దు చేయండి అని ప్రపోజల్ పెట్టారు. హైకోర్టు గేటు బయట గొంతు చించుకున్నా నేనే. మరి తర్వాత రద్దు చేసేస్తారని భయం వేసింది, రద్దు చేయరు. ఇంకెందుకు రద్దు చేస్తారు? మొత్తం మన బ్యాచ్ అయితే మొత్తం మన బ్యాచ్ అయితే రద్దు చేయరు. అంటే వాళ్ళకి తగ్గోళ్ళు ఉంటే ఉంచుకుంటారు, ప్రతిపక్షం ఉంటే తుంచేస్తారు. అరే యుద్ధనీతి ఆయుధం లేకుండా యుద్ధమే చేయకూడదే, కానీ ప్రతిపక్ష నాయకుడే లేకుండా యుద్ధం ప్రకటించేసుకుంటాడు. అప్పట్లో మనందరికీ బాగా గుర్తు కదా, అదేంటి నామినేషన్ వేయడానికి వచ్చిన పాపం సర్పంచులు, ఎంపీటీసీలు, ఆడవాళ్ళు జాకెట్లో దాచుకున్న నామినేషన్ పత్రాలు కూడా చించేసి రోడ్ల మీద కొట్టేసి, ఇళ్ళు పగల కొట్టేసి, కబ్జాలు చేసి, అదంటే ఇది కిడ్నాపులు చేసి, అసలు వాళ్ళు నామినేషన్ కూడా వేయకుండా ఇనానమస్గా ఎంపికైనటువంటి నిరంకుశ ప్రభుత్వం అని చెప్పాలి. సో తద్వారా ఈరోజు ప్రజా సలహాదారులు, ప్రభుత్వ సలహాదారులు, whatever it may be, వీళ్ళు గవర్నమెంట్ అపాయింటెడ్ పోస్ట్, వీళ్ళ మీద మన అధికారం ఉంటుందండి. ఆర్టీఐ వేసి ఎవడురా సచివాలయానికి రంగులేయమని చెత్త సలహాలు ఇచ్చినాడు చెత్త వెదవా, వాడు డబ్బులు కట్టాల్సిందే. This act ఏంటండి, ఇరవై ఒక్క రోజులు ఉరి తీసేయాలంట. పదేళ్ళు అయింది ఆయన సిబిఐ కేసు, ఎన్ని ఎన్నిసార్లు ఉరి తీయాలండి? ఇలాంటి చెత్త సలహా ఇచ్చినటువంటి సలహాదారుడు ఎవరు? జీవో నెంబర్ వన్ సృష్టించిన దౌర్భాగ్యుడు ఎవడు? అదే రకంగా ఎన్నో పనికి మాలిన సలహాలు ఇచ్చి ఖజానా మొత్తం ఖాళీ చేసి ఈరోజు చక్క భజన చేసే వాళ్ళెవరు? అసలు మీకు ఒక విషయం తెలుసా, ఈ పేర్లు ఎనభై తొమ్మిది పేర్లు చెప్తే వీళ్ళెవ్వరు అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్లే కాదు, అసలు భారతదేశంలో లేని వాళ్ళ పేర్లు కూడా వస్తాయి. అసలు పంచ్ ప్రభాకర్ లాంటి వాడు ఆ పక్క రాష్ట్రం నుంచి, పక్క దేశం నుంచి సలహాలు ఇస్తున్నాడు కదా, మీకు తెలుసు అతను కూడా ఒక సలహాదారుడు అయి ఉండడేమో, అయి ఉంటాడేమో కదా, అయి ఉండకొచ్చు కదా, అవకాశం ఉంది కదా. మరి ఎందుకు అంత ఓపిక సలహాలు ఇస్తున్నాడు? అతను కూడా ఒక సలహాదారుడేమో, చెప్పలేము. పక్క దేశాల్లో ఉండి సలహాలు ఇస్తున్నాడు ఈ దేశానికి రాలేని పరిస్థితుల్లో. సో ఖచ్చితంగా ఎవరెవరు సలహాదారులు ఉన్నారో పేర్లు తీసి, వాళ్ళ క్వాలిఫికేషన్ తీసి, వాళ్ళు ఎవరికి చక్కబజాన్ చేసి దాంట్లో టక్క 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 రెడ్లతోనే ఒక ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై వెళ్ళిపోతాం. సో చూద్దామండి ఈ సలహాదారులు ఎవరు, వీరు ఎంతెంత జీతాలు తీసుకున్నారు, ఆరు వందల ఎనభై కోట్లు అఫీషియల్ మనీ ఎవరెవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది, వాళ్ళకి ఇచ్చే అలవెన్సులు ఎంత. ఇదేంటండి బాబు ఇందాక చెప్పారు డిన్నర్ సెట్ రెండు లక్షలు, వీళ్ళ బ్యాండ్ మేళానికి వెళ్తున్నారా మొత్తం సంచి సవేళ సర్దుకుని పోవడానికి? అంటే డిన్నర్ సెట్ ఆఫీస్లో కొంత, ఇంట్లోకి సరికొత్త, ఇంట్లో కొంత, ఆఫీస్లో కొంత, ఇట్లా వాడేస్తున్నారు. మరి అకౌంట్లో పదివేలు రాస్తారు, ఆ ఐదు వేలు ఇంటికి పంపించరా, ఒక వెయ్యి రూపాయలు సరుకులు రాస్తారు, అరే ఒక ఐదు వందలు ఇంటికి పంపించరా. ఇది జరుగుతున్నటువంటి తంతండి.